తిమ్మాపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, పూర్తయిన భవనాలు ప్రారంభించాం. గ్రామ సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ. kakinadarural మండలం తిమ్మాపురం గ్రామంలో స్థానిక శాసనసభ్యులు కురసాల కన్నబాబు, అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ ఆధ్వర్యంలో సచివాలయం ఆర్బీకే భవనాలను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ముఖ్యమంత్రి ఆదేశాలతో గ్రామాల్లో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సేవలందించే విధంగా సచివాలయాలు రైతులకు ఆర్బీకే నిర్మాణాల ద్వారా అనేక సేవలు అందిస్తామని తెలియజేశారు. నిరంతరం నియోజకవర్గం అభివృద్ధికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న కురసాల కన్నబాబు లాంటి నాయకుల నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఆనందంగా ఉందని బెజవాడ సత్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి చూడండి.
అంటే కొంచెం ముందు రామని చెప్పు. ఇంకా ఇలా ఇలా రమ్మని.
ఓకే, పైకెత్తే ఇంకా కనబడడం లేదు.
ఓకే,
ఓకే,
ఇంకా ఏంటి అన్నయ్య కొంచెం రాయ.
విసరకూడదు, కొట్టాలి. ఓకే.
ఈరోజు kakinadarural మండలం తిమ్మాపురం గ్రామంలో మా గౌరవ శాసనసభ్యులు కురసాల కన్నబాబు గారి చేతుల మీదుగా గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. దాంట్లో పెద్దలు గౌరవనీయులు కురసాల సత్యనారాయణ గారు కూడా పాల్గొన్నారు. దీంట్లో మార్నింగ్ ఫస్ట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కురసాల కన్నబాబు గారు, అదేవిధంగా వంగా గీత విశ్వనాథ్ గారు, డిఐజీ గారు, ఎస్పీ గారు, వీళ్ళందరూ కూడా ఉదయాన్నే మెయిన్ రోడ్డు సాయిబాబా టెంపుల్ వెనుక ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అరవై లక్షల రూపాయలతోటి ప్రారంభించుకున్నాం. దానిలో దాంతోపాటు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కూడా కోటి రూపాయలతో అది కూడా మా తిమ్మాపురం గ్రామంలో నిర్మించి ఈవేళ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కూడా వైపు ఓపెన్ చేశారు మా గౌరవ శాసనసభ్యులు కురసాల కన్నబాబు గారు. దాంతోపాటు నలభై ఐదు లక్షల రూపాయలతో సచివాలయం భవనం, ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రం, జగనన్న కాలనీలో ఉన్నటువంటి వాటర్ వాటర్ ట్యాంక్ శంకుస్థాపన రెండు కోట్ల నలభై లక్షలు, అదేవిధంగా అవంతినగర్లో వాటర్ ట్యాంక్ శంకుస్థాపన డెబ్బై మూడు లక్షల అరవై వేల రూపాయలు, రేపా గార్డెన్లో ఇంకొక వాటర్ ట్యాంక్ శంకుస్థాపన అరవై ఐదు లక్షల రూపాయలు. ఇవన్నీ కూడా ఈవేళ తిమ్మాపురం గ్రామంలో ఈవేళ కురసాల కన్నబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలందరూ గమనించాలి, ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళని మీరు గుర్తించాలి. మా ప్రీత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు కన్నబాబు గారు నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం.
అందరూ ప్రజలందరూ కూడా మంచి ఎవరిదైతే చేశారో వాళ్ళని గుర్తించాలి. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మన కాకినాడ రూరల్ శాసనసభ్యులుగా మళ్ళీ కన్నబాబు గారిని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా శ్రీ చలమలశెట్టి సునీల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మీరందరూ కూడా మాకు ప్రోత్సాహాన్ని అందించి మీరందరూ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పనిచేసే ప్రభుత్వాన్ని గుర్తించండి, పనిచేసే వ్యక్తులను గుర్తించండి, సమాజానికి సేవ చేసే వ్యక్తులను గుర్తించండి, అభివృద్ధి చేసే వ్యక్తులను గుర్తించండి. పార్టీలు చాలామంది ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు వస్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. దయచేసి మీకు ఎవరు మంచి చేశారో తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఉదాహరణకు మా యొక్క తిమ్మాపురం గ్రామానికే నలభై మూడు వేల కోట్ల రూపాయలు, నలభై మూడు నలభై మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు నేరుగా అనేక సంక్షేమాల కార్యక్రమాల ద్వారా లబ్ధిదారులకి అకౌంట్లో పడింది. కేవలం మా తిమ్మాపురం గ్రామం ఒక్క గ్రామానికే నలభై మూడు కోట్ల అరవై ఐదు లక్షలు పడింది. దాంతోపాటు మా తిమ్మాపురం గ్రామంలో యాభై యాభై ఎకరాల భూమిని కొనుగోలు చేసి రూరల్ నియోజకవర్గంలో ఉన్న రూరల్ మండలంలో ఉన్నటువంటి సుమారుగా పంతొమ్మిది వందల ఇరవై మందికి పట్టాలు పంపిణీ చేశారు మా కన్నబాబు గారు. ఇవన్నీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పనిచేసే ప్రభుత్వాన్ని, అదేవిధంగా మనసున్న ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలని, మా కన్నబాబు గారిని ఆశీర్వదించాలని, మా గ్రామానికి ఇన్ని నిధులు ఇచ్చినటువంటి కన్నబాబు గారికి మా గ్రామ పంచాయతీ తరపున అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
ఒక ఎత్తు, మన తిమ్మాపురం ఒక ఎత్తు. ఒక తిమ్మాపురంలోనే ఈ వేళ లెక్కేసుకుంటే ఈవేళ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, జరగబోయే కానివ్వండి, తీసేస్తే ఈవేళ ఓపెన్ చేసిన అంబేద్కర్ భవనం అరవై కోట్లు అరవై లక్షలు, అరవై కోటి రూపాయలు, అంబేద్కర్ భవనం కోటి రూపాయలు, పోలీస్ స్టేషన్ అరవై లక్షలు, సచివాలయం నలభై లక్షలు, రైతు భరోసా కింద ఇరవై లక్షలు. ఇప్పుడే ఇందాక మేము వాటర్ వాటర్ కోసం ఇంటింటికి కూడా పథకంలో రెండు కోట్ల డెబ్బై లక్షలు రెండు కోట్ల డెబ్బై మూడు లక్షలతో ఒక స్కీమ్ ప్రారంభించడం జరిగింది. అలాగే కోటి అరవై లక్షలతో ఇంకో స్కీమ్ ప్రారంభించడం జరిగింది. ఒక్క మనం లెక్కేసుకుంటే ఒక తిమ్మాపురం గ్రామంలో ఒక్క ఇప్పటికే ఈ ఒక్కసారి మేము ఓపెన్ చేసింది ఏంటంటే, ఇంతకుముందు ఓపెన్ చేసినవన్నీ ఇంకా ముందు అభివృద్ధి పదాలు ఉన్నాయి కూడా మీరు అందరూ ఒకసారి గ్రహ గుర్తుంచుకోవాలి, గ్రహించుకోవాలి. దీనికి కారణం ఏంటంటే ఈవేళ మనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పరిపాలన వచ్చిన తర్వాత నేను నా నా ప్రభుత్వాన్ని, నా గవర్నమెంట్ని ప్రజల ముందుకు తీసుకెళ్తానడు. నా ప్రభుత్వం నాది కాదు, ఇంటింటికి ప్రభుత్వం, ప్రజల ముందు ప్రభుత్వం అన్నాడు. గాంధీజీ గారు ఏం చెప్పాడు, ఏం కళ్ళకన్నాడు? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంటింటికి ప్రభుత్వం, ఇంటింటికి మనం సాయం చేయాలంటే ప్రభుత్వం కావాలన్నాడు. అది వేళ మనకి చేసి చూపించాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆయన కండగా ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే కన్నబాబు గారు కానివ్వండి, ఇంకా ఇంకా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆయన అండగా ఉన్నారు. ఇక్కడ అభివృద్ధి చెందిందంటే ఈ నియోజకవర్గం తీసుకుంటే మన పొగడ్తలు కాదు, అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై నియోజకవర్గాలు ఎక్కువగా అభివృద్ధి చెందిన నియోజకవర్గం ఏమన్నా ఉంటే కేవలం కాకినాడ రూరల్ ఒకటే. ఇది వాస్తవం, తెలుసుకో సందర్భం. ఈ కాకినాడ రూరల్లో తిమ్మాపురం మీద కాన్సన్ట్రేషన్ కారణం అంటే ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు ఆయనకి ఈ ఊరి మీద పట్టుంది, ఊరికి ప్రజలకి ఏం చేయాలని చెప్పి కోరుకుంది. ఆ కోరిక ప్రకారం ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం అని చెప్పి ఈరోజు ఆయన అదే తపనలో ఉన్నాడు కాబట్టి ఈ ఊరు బాగా బాగుపడింది. అంతేకాదు ఈ ఊరు ఈ ఊరు అభివృద్ధి కావాలనుకుంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ మీకు తీసుకురండి. ఈ గవర్నమెంట్ తీసుకొచ్చినప్పుడే ఇంకా తిమ్మాపురం తిమ్మాపురం తర్వాత మన నియోజకవర్గం తర్వాత రాష్ట్రం బాగుపడుతుంది. అలాగే మీరు అందరూ కూడా మన నాయకులు ఏంటంటే మళ్ళీ మన మన గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చేలాగా మీ అందరం కృషి చేసి ఇదే గవర్నమెంట్ రాని రప్పించాలి మళ్ళీ మనస్ఫూర్తి కోరుకుంటూ మన నాయకులు కూడా ఈవేళ మన ప్రభుత్వం ఇంకా రెండు మాసాలే ఉంది, కానీ మీ పంచాయతీ ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. మీ అందరూ కూడా బాగా దృష్టి పెట్టుకోండి. రెండున్నర సంవత్సరాల్లో ఎంతవరకు మన మన సర్పంచ్.